బఫ్ఫర్ జోన్, FTL అంటే ఏంటి? హైడ్రా అంటే ఏమిటి? అక్కడ ఎందుకు కట్టడాలు కూలుస్తున్నారు? తెలుసుకుందాం ఇప్పుడు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని చెరువులు, నాలాలపై అక్రమంగా నిర్మించిన భవనాలు, కట్టడాలను అధికారులు కూల్చివేస్తున్నారు. చెరువులను ఆక్రమించి కట్టిన బిల్డింగులపై హైడ్రా దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలో బఫ్ఫర్ జోన్, FTL, హైడ్రా అనే పదాలు తరచుగా వార్తల్లో వినిపించడంతో పాటుగా కనిపిస్తున్నాయి. ఇంతకీ బఫ్ఫర్ జోన్ మరియు FTL అంటే ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాము. FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. ప్రతి చెరువుకు నీరు నిల్వ ఉండే ప్రాంతము లేదా నీరు విస్తరించే ప్రాంతాన్ని అంచనా వేసి ఫుల్ ట్యాంక్ లెవెల్ నిర్ణయిస్తారు. వర్షాకాలంలో చెరువులో పూర్తిగా నీళ్లు ఉంటే ఏ ఏరియా వరకు నీరు నిల్వ ఉంటుందో FTL తెలియజేస్తుంది. బఫ్ఫర్ జోన్ రెండు లేదా అంతకంటే ఎక్కువ నీటి వనరులు ఉన్న ప్రాంతాలను వేరు చేసే ప్రదేశాన్ని బఫ్ఫర్ జోన్ అంటారు. చెరువు లేదా ఏదైనా నీటి వనరు యొక్క పరిధిని బట్టి కొంత దూరం వరకు బఫ్ఫర్ జోన్ ఉంటుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారము FTL మరియు బఫర్ జోన్లో ఎలాంటి శాశ్వత నిర్మాణాలు చేపట్టకూడదు.
అసలేంటి హైడ్రా? హైడ్రా యొక్క పూర్తి పేరు Hyderabad Disaster Response and Assets Monitoring and Protection Agency. Hyderabad నగర పరిధిలోని చెరువులు కబ్జాకు గురికాకూడదనే ప్రధాన లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు హైడ్రా ఏర్పాటైంది. హైడ్రా పరిధి ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరించి ఉంటుంది. హైడ్రాకు చైర్మన్గా ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తారు. విపత్తుల నిర్వహణతో పాటుగా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, చెరువులు, నాలాల కబ్జాలకు అడ్డుకట్ట వేయడం, ఆక్రమణలను తొలగించడం, అక్రమ నిర్మాణాలపై హైడ్రా చర్యలు తీసుకుంటుంది.